ఓం నమః శివాయ. జాయ్ కొండదేవత సమ్మక్క తల్లి సారలమ్మ కొండదేవత కుర్రు కుర్రు కొండదేవత అంబ పలుకు జగదంబ పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వనదేవత పలుకు జాయ్ కొండదేవత. ప్రజలందరికీ నమస్కారము. ఈరోజు మనం తెలుసుకోవాల్సింది తులరాశి ఫలితాలు. సెప్టెంబరు ఈ క్రోధినామ సంవత్సరము సెప్టెంబరు నెల తులరాశి ఫలితాలు ఎలా ఉన్నాయా అనేది తెలుసుకోబోతున్నాం. చిత్తా నక్షత్రము, స్వాతి నక్షత్రము, విశాఖ నక్షత్రము, ఈ మూడు నక్షత్రములు కలిస్తేనే తులరాశి ఫలితాలు. ఈ తులరాశి వాళ్ళకి ఆదాయంలో 2, ఖర్చులో 8, అవమానం 1, రాజపూజిత 5. ఈ తులరాశి వాళ్ళు మేనుగా చిన్న వయసు నుంచి చాలా కష్టపడుతుంటారు. కష్టం పడుతుంటారు కానీ కష్టం తగ్గ కష్టే ఫలే అన్నారు. కానీ మనం చేసే కష్టం అనేది మనకి నిలబడుకోకుండా పోతుంటుంది. ఒకప్పుడు ఎంత సంపాదించినా కూడా మళ్ళీ వెనక తిరిగి చూసుకుంటే నయా పైస ఉండదు. అది ఎందువల్ల అని చాలామందికి చాలా చాలా సందేహాలతో నాకు ఫోన్ చేస్తుంటారు. ఈ తులరాశి వాళ్ళకి మెయినుగా ఎదుటివాడిని ఏ విషయమైనా సరే ఓపెన్గా మాట్లాడతారు. మనసులో ఒకటి బయట ఒకటి నటించే నటన అనేది వీళ్ళ దగ్గర ఉండదు. ఏదైనా యథార్థంగా మాట్లాడతారు. కాబట్టి ఎదుటివాడు మాటలు నమ్మి మోసపోతుంటారు. ఎందువల్ల అంటే ఈ రాశిలో ఉండాల్సిన వీళ్ళకున్న వీక్నెస్ ఏమిటంటే ఎదుటివాడు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఏ మాట ఏది చెప్పినా కూడా అదే నిజం అనుకుంటారు. అది నిజం అనుకొని పోయి చాలా ఇబ్బంది పాలవుతుంటారు. కాబట్టి బంధుమిత్రులతో అతి జాగ్రత్తగా ఉండాలి. స్నేహధర్మంలో జాగ్రత్త పడాలి. కాబట్టి కొంత మానసికమైన ఇబ్బందులతో పోరాటం చేస్తున్నారు. పుత్ర సంతానములో కొంచెం ఇబ్బందులు కనబడుతున్నాయి. కొన్ని పుత్రశోకం వలన కొన్ని కొన్ని సమస్యలతో చాలామంది సతమతమైపోయి ఉండ పనిని డెవలప్మెంట్ చేసుకోకోకుండా వాళ్ళు అధోగతి పాలైపోయి ఇక అయిపోయింది నా జీవితం, పడిపోయిందిగా, ఇక ఇంతే నా జీవితం, ఇక నేను లేవలేను, ఇక నేను బయటికి పోలేను, అప్పు కట్టలేను, సంపాదించలేను అని చాలామందికి చాలా చాలా సందేహాలు, చాలా డౌట్గా ఉంటాయి. కాబట్టి పడ్డవాడు చెడ్డవాడు కాదు. కాబట్టి వాళ్ళ టైము బాగోలేదు కాబట్టి ఆ విధంగా పడ్డాడు. కాబట్టి మళ్ళా వాడికి పెద్ద టైం అనేది వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి.
పెద్ద పెద్ద విదేశాల ప్రయాణాలు కానీ, పెద్ద పెద్ద కోట్లు బిజినెస్ చేయటం కానీ, పెద్ద పెద్ద వ్యాపార బిజినెస్లు డెవలప్మెంట్ చేయటం కానీ అలాంటిది ఇలా జాతకంలో చాలా వరకు కనపడుతుంది. కాబట్టి మంచి అదృష్ట గడియలు రాబోతున్నాయి. మరి ఏ ఏ కార్యక్రమాలు, ఏ ఏ పనులని అనుకుంటున్నారో ఆ పనులలో వీళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ జాగ్రత్త తీసుకొని ముందు అడుగేయాలి. ముందు అడుగు వేయకోకుండా ఏం పర్వాలేదులే, ఈ ఉండ డబ్బుల్ని మనం ఖర్చు పెట్టేస్తామని అనుకుంటే, ఈ ఉండ డబ్బులు మనం ఖర్చు పెట్టేసిన తర్వాత మళ్ళీ అదో గతి పాలయ్యే మార్గాలు కొన్ని కనపడుతున్నాయి. కాబట్టి ఈ ఉన్న డబ్బులను డెవలప్మెంట్ చేసుకోవాలి. మనం ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నామో, ఏ సబ్జెక్ట్ తీసుకుంటున్నామో ఆ సబ్జెక్ట్ గురించే మనం ఆలోచన చేయాలి. మన మనసులో ఒకటి, వేరే సబ్జెక్ట్ ఒకటి తీసుకుంటే అది కరెక్ట్గా చేయలేము. కాబట్టి మన మనసులో అనుకున్న సబ్జెక్ట్ని మన అది కావాలంటే కొంతమందికి డబ్బులతో ఏ పనైనా సాధించగలుగుతారు. కొంతమంది డబ్బు లేకోకుండా వాళ్ళ వాళ్ళ తెలివితేటలతో సాధించగలుగుతారు. కాబట్టి వీళ్ళ జాతకంలో ఏంటంటే అదృష్టయోగం అనేది వీళ్ళకి చెప్పి రాదు. ఆటోమేటిక్గా అనుకోకుండా అకస్మాత్తుగా అది వీళ్ళు ఊహించని మార్పులు కొన్ని రాబోతున్నాయి. ఊహించని పనులు, ఊహించని కార్యక్రమాలు, ఊహించని భార్య విశేషాల్లో కళ్యాణ విషయాలు కానీ, సంతాన విషయాల్లో కానీ, వ్యాపార విషయాలు కానీ, రియల్ ఎస్టేట్ విషయాలు కానీ వీళ్ళకి చెప్పుకోకుండా అనుకోకుండే కొన్ని పనులు కార్యక్రమాలు అభివృద్ధిగా వచ్చే మార్గాలు వీళ్ళకి కనపడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నా, ఏ పనికి పోవాలనుకుంటున్నా కూడా తొందరపాటు లేకోకుండా మీరు పూజించాల్సింది మేనుగా శ్రీ కనకదుర్గ అమ్మవారిని పూజించాలి. తర్వాత ఆ శివయ్య పూజలు చేసుకుంటే మీకు అనుకున్న పనులు, చేయాల్సిన కార్యక్రమాలు తప్పకుండా మంచి విజయాలు పొందుతారని చెప్తున్నాను. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించినట్టుగైతే మీకు ఏ డౌట్ ఉన్నా కూడా చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.